తెలంగాణ బీసీ సామాజిక వర్గానికి చెందిన సోదర సోదరిమణులందరికీ బీసీ జాగృతి సేన తరపున మీ దృష్టికి తెస్తున్న విషయం ఏమనగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కులగణన చేపట్టి బీసీల జనాభా లెక్కిస్తాం, బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో ఎన్నికల సమయంలో పలుమార్లు హామీ ఇవ్వడం జరిగింది. ఆరు నెలలలోపు కులగణన పూర్తి చేస్తామన్నారు. సంవత్సరం దాటింది, అయినా కులగణన చేయకుండా సమగ్ర కుటుంబ సర్వే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయించారు. ఆ సర్వే ఆధారంగా మరి బీసీ జనాభా లెక్కలు బహిర్గతం చేశారు. మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా సకల జనుల సర్వే చేపట్టి ఆ సర్వేలో బీసీలు యాభై రెండు శాతం ఉన్నారని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు అప్పట్లో పదిహేడు కులాలను బీసీ జాబితాలో చేర్చారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు సోషల్ మీడియాలో, పేపర్లో వస్తూ ఉన్నాయి. హిందూ బీసీలు నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం అని. ఈ సర్వే చాలా తప్పిదం. తెలంగాణ రాష్ట్రంలో అగ్రకులాలకు చెందిన వాళ్ళు పదిహేను శాతానికి పైగా ఉన్నారు. మరి హిందూ మతానికి చెందిన బీసీలు కేవలం నలభై ఆరు శాతం ఉన్నారు అంటూ ఉన్నారు. మరి ఇతర సామాజిక వర్గాలకు చెందిన, మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన బీసీలు కలిపితే మరి అరవై శాతం కూడా లేరని లెక్కలు చూపిస్తున్నారు, యాభై ఐదు యాభై ఆరు శాతం అని. చిత్తశుద్ధితోన రాష్ట్ర ప్రభుత్వం బీసీ లెక్కలు బహిర్గతం చేయలేదు. హిందూకు చెందిన బీసీలే దాదాపు యాభై శాతం పైన ఈ రాష్ట్రంలో ఉంటారు. మెజార్టీ ప్రజలు బీసీలే. మరోమారు బీసీలను దగా చేయడానికే ఈ తప్పుడు లెక్కలు రాష్ట్ర ప్రభుత్వం బయటపెట్టింది. బీసీ జాగృతి సేన తరపున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.